Back to news. Visakha రాజకీయం రసవత్తరంగా మారింది. స్థానిక వైసీపీ MP MVV Satyanarayana, TDP Janasena నేతలకు మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. జనసేన విశాఖ అధ్యక్షుడు ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్పై ఎంవీవీ ఫిర్యాదు చేశారు. వంశీకృష్ణ తన ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారని ఆరోపించారు. అంతకుముందు వంశీకృష్ణ విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు ఎంవీవీపై ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో గెలవబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థులేనన్నారు. విశాఖలో ప్రతి భూ కబ్జా వెనుక ఎంవీవీ ఉన్నారని ఆరోపించారు. టీడీపీ జనసేన ప్రభుత్వం రాగానే ముందుగా చర్యలు తీసుకునేది ఎంవీవీపైనే అన్నారు. వంశీకృష్ణ వ్యాఖ్యలను ఎంపీ ఎంవీవీ తీవ్రంగా పరిగణిస్తున్నారు.
ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నేను ఏ ముఖ్యమంత్రి కాపాడుతాడు, ఎవడు కాపాడుతాడో కాపాడాలి, ధైర్యం ఉంటే కాపాడుకోమని చెప్పు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. దమ్ము నీకుందా? ఉంటే ఛాలెంజ్ రా. ఎవర్రా చెప్పినాడు నీకు? నీ వెనక తిరిగి వాళ్ళు చెప్తున్నారా? తీసుకుని వాళ్ళందరినీ బుద్ధి తెచ్చుకుని ఒక్కసారి నా గురించి ఎక్కడన్నా మాట్లాడి తెలిస్తే తన్నులు తప్ప నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని హెచ్చరిస్తా ఉన్నా, నీకు దమ్ముంటే రా, నీ ఎక్కడికైనా రెడీయే. ఏ సెంటర్ రమ్మన్నా వస్తా, నీ ఇంటికి రమ్మన్నా వస్తా. నేను ఎవడికి భయపడ్ను. నేను నీ దగ్గర ఏమైనా ఒక రూపాయి సాధించలేదు, నీ సీఎం దగ్గర ఒక టికెట్ కూడా తీసుకోలేదు, ఒక బస్ టికెట్ కూడా కొనుక్కోలేదు. నేను ఎక్కడ ఎవరి దగ్గర ఒక జెండా తీసుకోలేదు. మీ సీఎం కానీ చెత్త చెత్త రాజకీయాల వల్ల బయటకు వచ్చాను, ఇలాంటి ఎదవల వల్ల బయటకు వచ్చాను. పార్టీ జెండా మోసిన కార్యకర్తలు గెలువలేదు, పార్టీ జెండా మోసిన నాయకులు గెలువ. నీకు ఛాలెంజ్ చేస్తా.
ఇదే విషయంపై మరింత సమాచారంతో మా వైజాగ్ ప్రతినిధి జార్జ్ మనకు అందుబాటులో ఉన్నారు. జార్జ్.
2014 నుంచి ఇటు ఎంవీవీ సత్యనారాయణ అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మధ్య వైరం కొనసాగుతూనే ఉంది. అయితే గతంలో సైతం కూడా చూసుకున్నట్లయితే 2014లో తనకు సీటు రాకోకుండా ఎంవీవీ సత్యనారాయణ అడ్డుకున్నారంటూ కూడా ఎంవీవీ కార్యాలయం మీద వంశీకృష్ణ అనుచరులు దాడి చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరి మధ్య వైరం కొనసాగుతూ వచ్చింది. అయితే ఈ క్రమంలో ఇటీవల జీవీఎంసీ ఎలక్షన్లకు సంబంధించి మేయర్ పదవి రాకపోవడం, అంతేకాకుండా తను అన్ని పదవుల్లో అడ్డుపడుతూ ఉండడంతో ఎంవీవీ సత్యనారాయణ అడ్డుపడుతూ ఉన్నాడంటూ పలుమార్లు అధిష్టానానికి కూడా ఫిర్యాదులు చేశారు. అయితే ఈ క్రమంలో అనూహ్యంగా తూర్పు నియోజకవర్గానికి ఎంవీవీ సత్యనారాయణను సమన్వయకర్తగా నియమించారు. దీనికి సంబంధించి ఆయన నియోజకవర్గాల వారీగా పాదయాత్రలు చేస్తూ ప్రజల్లోకి ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి తనకు టికెట్ రాదు అని భావించిన వంశీకృష్ణ యాదవ్ మరలా ఇప్పుడు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అయితే ఈ సమయంలోనే, ఎందుకంటే ఎంవీవీని సమన్వయకర్తగా నియమించిన సమయంలో తనకు తూర్పు నియోజకవర్గంలో ఉన్నప్పటికీ కూడా తనకు ఎటువంటి వాల్యూ ఇవ్వకపోవడం, అంతేకాకుండా అతను సమావేశాలకు కానీ బహిరంగ సమావేశాలకు కానీ ఇటువంటి వాటికి కూడా పిలవకపోవడం, కనీస సమాచారం ఇవ్వకపోవడం, తూర్పు నియోజకవర్గంలో నన్ను మొదటి నుంచి కూడా ఇక్కడే ఉన్నాను, కండువా మోసిన వాడిని, వైసీపీ పార్టీలో మొదటి నుంచి ఉన్నవాడిని, కానీ నాకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఎంవీవీ అవమానిస్తున్నారంటూ కూడా మనస్తాపం చెంది ఆయన జనసేన తీర్థం పుచ్చుకున్నారు. జనసేన తీర్థం పుచ్చుకున్న దగ్గర నుంచి కూడా ఆయన టార్గెట్ ఒకటే ఫిక్స్ చేసుకున్నారు, ఎంవీవీ సత్యనారాయణ ఓడించడమే నా ధ్యేయం అంటూ కూడా జనసేనలో జాయిన్ అయిన దగ్గర నుంచి చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అయితే నిన్న అనూహ్యంగా ఏదైతే అజాత శత్రువులుగా ఉన్న వెలగపూడి రామకృష్ణ అలాగే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ సైతం కూడా ఇద్దరు కలిసి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సమావేశంలో ఘాటైన వ్యాఖ్యలు ఎంవీవీ సత్యనారాయణపై వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చేశారు. ఖచ్చితంగా నిన్ను ఓడించడమే నా ధ్యేయం, ఖచ్చితంగా వచ్చేది జనసేన అలాగే టీడీపీ ప్రభుత్వమే కాబట్టి నిన్ను ఎవడూ కాపాడలేడు, నీ భూ కబ్జాలు అలాగే నీ బిల్డింగుల్లో జరుగుతున్న వ్యవహారాలు అవన్నీ కూడా నేను బయట పెడతాను అంటూ కూడా ఘాటైన విమర్శలు చేశారు. అంతేకాకుండా నిన్ను తన్నుతాను అంటూ కూడా ఘాటైన విమర్శలు చేయడంతో దీనిపైన స్పందించిన ఎంవీవీ సత్యనారాయణ వంశీకృష్ణ వ్యాఖ్యలను సీరియస్గా తీసుకొని ఎంవీపీ పోలీస్ స్టేషన్లో ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఎంవీవీ కుటుంబానికి సంబంధించి కిడ్నాప్ వ్యవహారం ఏదైతేనే ఉందో అయితేనే కానీ మరొక ప్రాణహాని ఉందని కానీ ఎప్పటి నుంచో చెప్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వంశీకృష్ణ వ్యాఖ్యలు ఆయన్ని బాధించాయంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్పై ఎంవీవీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తన ప్రాణానికి హాని ఉంది, ఎందుకంటే ఇలా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, నన్ను వచ్చి కొడతానంటూ కూడా చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా నీ అంటూ చూస్తాను, నా ఆధారాలన్నీ ఉన్నాయంటూ కూడా బెదిరింపులకు పాల్పడుతున్నాడు అంటూ కూడా ఆయన మీద ఎంవీవీ సత్యనారాయణ మీద వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మీద ఎంవీవీ సత్యనారాయణ ఫిర్యాదు చేయడం జరిగింది. అంతేకాకుండా కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు, తూర్పు నియోజకవర్గంలో ఉన్న వైసీపీ కార్పొరేటర్లు అందరూ సైతం కూడా ఎంవీవీ సత్యనారాయణ దగ్గరకు వచ్చడం జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించి ఒక మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. యాదవులంతా కూడా ఎంవీవీ సత్యనారాయణ వైపే ఉన్నారు, కానీ యాదవులంతా విడిపోయారు, తన వైపు ఎవరూ లేరు అనేది అవాస్తవం. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఎంవీవీ సత్యనారాయణకే మా సపోర్టు ఉంటుంది, యాదవ్ సంఘాలన్నీ కూడా ఎంవీవీ సత్యనారాయణకే మేము మద్దతు ఇస్తాము.
Okay
ఖచ్చితంగా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ నువ్వు పార్టీకి ద్రోహం చేసి వెళ్ళిపోయావంటూ కూడా కార్పొరేటర్లు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి మధ్య వైరం ఎంత దూరం వెళ్తుందనేది ఆసక్తికరంగా మారింది.
right, thank you George.